హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో చాలామంది కాల్షియం సమస్యతో బాధపడుతూ ఉంటున్నారు. కాల్షియం ముఖ్యంగా మనకి తెల్ల నువ్వుల్లో కానీ నల్ల నువ్వుల్లో కానీ ఎక్కువగా లభిస్తుందండి. చాలామంది పాలలో కాల్షియం ఎక్కువగా ఉంటుందనుకుంటారు. మనకి గేదెలు ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా అలాంటి పాలు తీసుకోవడం అయితే బెటర్. బట్ ఈ రోజుల్లో వచ్చే ప్యాకెట్ పాలలో అయితే అలాంటి కాల్షియం అయితే ఏమీ ఉండదండి. మనం ఇప్పుడు లడ్డు తయారు చేసుకోవడం ఎలాగో చూద్దాం. నువ్వులను దోరగా వేయించుకోవాలి సిమ్లో పెట్టి. తర్వాత ఖర్జూరాలని గింజలు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత నువ్వులను మిక్సీ పట్టుకోవాలి. అందులోనే ఖర్జూరా ముక్కలను కూడా వేసి ఒక తిప్పు తిప్పాలి. మంచిగా అవుతుందండి. ఇట్లా లడ్డు చుట్టేల విధంగా అవుతుంది. దాంట్లో కొద్దిగా డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించి వేసుకొని కానీ, లేదంటే నువ్వులనే ఇంకొన్ని వేసుకొని కానీ లడ్డూలా చుట్టుకోవాలి. మంచి కాల్షియం రిచ్ లడ్డు అయితే రెడీ అవుతుందండి. బాయ్.